Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళు సండే కదా, సో ఇంకా ఫుల్ ఎగ్జిబిట్ అనమాట. మొత్తం కూడా మనకి ఇక్కడ ఈ బెన్నీ కేరళ సారీస్ అయితే ఎగ్జిబిషన్ పెట్టేశారు. సో చూసేయచ్చు, చాలా చాలా డిజైన్స్, కలెక్షన్స్. అండ్ ఓవరాల్గా మనకి ఇటు నుంచి ఇంకా అటు వరకు కూడా మొత్తం కలెక్షన్ అయితే పెట్టి, సో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం మనకి బెన్నీ దీంట్లోని కుటీ సారీస్ మొత్తం కేరళలోని బెన్నీ కేరళ సారీస్ అండి. చాలా డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి విత్ బార్డర్స్ అది కూడా విత్ ఫుల్ హెవీగా మనకి లైట్ కలర్, డార్క్ కలర్, మొత్తం మనకి కలర్ బార్డర్స్, ఇలా మనకి copper style, zari style, colour light బ్లూలోని heavy border styles, ఇట్లా మీకు చాలా చాలా కలెక్షన్ అనమాట. ఇక ఇంకా ఇక్కడ అయితే తెస్తూనే ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్కి. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి క్రిస్టల్ క్లియర్గా ఫుల్ వైట్ స్పెషల్స్లోని మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి మన కృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే. And with different types of designs, colour charts కూడా అయితే చూసుకోవచ్చు. వన్ వైట్ షేడ్స్లో కూడా మనకి ఏంటంటే బుటీస్ ప్యాటర్న్ ఉన్నాయి, ఇట్లా ప్లెయిన్ ఉన్నాయి, హెవీ బార్డర్ ఉన్నాయి, సింపుల్ బార్డర్ ఉన్నాయి, మనకి ఆర్గాన్జా కాన్సెప్ట్ అంటే సాఫ్ట్ టెక్స్చర్లో ఇవన్నీ కూడా మనకి. సో ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఫ్రెష్ సారీ కలెక్షన్ ఇచ్చేస్తున్నారండి బెన్నీ కేరళ సారీస్ అనమాట. వైట్ స్పెషల్స్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే అప్రోచ్ అయిపోండి. అంటే ఈ రోజు అసలు సండే కూడా కలెక్షన్ ఏంటా అనుకున్నాం, కానీ అసలు వస్తే ఇక్కడైతే ఖాళీ లేదు. కొన్ని షాప్స్ అయితే క్లోజింగ్లో ఉన్నాయి. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి అంటే డైరెక్ట్ ఆఫ్లైన్లో కూడా ఇక్కడ మనకి కస్టమర్స్ అయితే ఉన్నారండి. సో ఉన్నా కూడా రాము గారు ఏంటంటే సరే వీడియో ఎందుకు ఇవ్వకూడదు, కలెక్షన్స్ అందరిలో ఫాస్ట్గా వెళ్ళాలి మనకు మెయిన్ దీంతో ఈ రోజు కూడా అయితే మనం కలెక్షన్ అంటే షూట్ చేయడానికి అయితే వచ్చేసాం. అసలు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి ఏంటో రాము గారు మంచి మంచిగా చీరలు అయితే తీస్తున్నారు. ఏంటి సార్ ఈరోజు?
యాక్చువల్గా అయితే వాళ్ళ వీడియోలు ఆపుదాం, వాళ్ళ రేపు ఆపుదాం ఉన్నా.
ఓకే.
మాల్ ఫుల్గా వచ్చేసింది మనకి. అక్కడ కోడున్నారు, ఇటు పనులు చేపిస్తున్నాను, ఎంప్లాయీస్ ఎవరు రాలా. కానీ ఒక్కడిని 100 మందితో సమానం నేను.
ఓకే. సో అందుకనే ఈరోజు అసలు యాక్చువల్ ఏంటి నిన్నే చెప్పాను కదా కొంచెం గ్యాప్ అని, కానీ ఏంటంటే మరి కలెక్షన్ తీసుకొచ్చారు. సో అందుకని వీడియో అయితే షేర్ చేస్తున్నాను, అసలు ప్లేస్ లేదు.
బ్లౌజు, పల్లో, శారీ.
ఓకే. అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది చూడండి, పైన కట్టు చెంగు వస్తుంది, కింద వచ్చేసరికి డబల్ స్టెప్ బార్డర్, మళ్ళా లైట్ వెయిట్, హెవీ వెయిట్ లేదు చీర అయితే.
సో చూడండి ఇలా అన్నమాట మనకి డిజైన్స్ కలర్స్ వైజ్ అయితే వన్ బై వన్ అయితే చూద్దాం. చాలా బాగున్నాయి. సో ఇలా అండి అసలు కలర్స్ డిజైన్లు అయితే మనకి అంటే థౌజండ్స్ ఆఫ్ వర్త్ పట్టు సారీస్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా అయితే మనకి ఈరోజు ఈ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అసలు ఏంటి సార్ మనకి పేరు?
ఇది యాక్చువల్గా అయితే 3000 నుంచి 4000 దాకా ఉంటుంది. ప్యూర్
ఓకే.
కృష్ణపట్నం ఐడియా ఉంది కదా,
కృష్ణపట్నం. ఓకే.
దాన్ని మించిన ఐటమ్ ఇది.
ఆహా, మిస్టేకే.
మిస్టేక్ కలెక్షనే.
ఓకే.
5.5 నుంచి 6.5 మీటర్ ఉంటుంది. ఓకేనా?
ఓకే.
క్లారిటీగా వినండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ సేమ్ అడుగుతున్నారు. అట్లాగే వీడియో మొత్తం ఇన్నో బుక్ చేసుకోండి. డ్యామేజ్ ఉంటుంది, ఉండకపోవచ్చు. 5.5 నుంచి 6.5 మీటర్లు కృష్ణా పట్టు మళ్ళీ రిలీజ్ అయ్యింది.
ఓకే.
3000 అబోన ఖరీదు. మనం ఇచ్చే రేటు మాత్రం సేమ్ రేట్ 600 రూపాయలు.
ఓకే. కృష్ణ పట్టు సారీస్.
ఓపెన్ చేసి కావాలి అంటే 1000 రూపాయలు.
ఆహా! ఓకే. అంటే మిస్టేక్ అని చెప్పాం కాబట్టి ఓపెన్ చేస్తే 1000.
ఇప్పుడు ఇది మీకు కావాలమ్మా, మీకు సార్ నాకు ఓపెన్ చేసి 1000 రూపాయలు పర్లేదు అంటే ఓపెన్ చేసి ఇస్తా.
అవును.
నాకు అవసరం లేదు సార్ 600 కానీ పర్లేదు ఇచ్చేయమంటే ఇచ్చేస్తా.
ఓకే. ఆహా!
చెకింగ్ చేసి మళ్ళీ చేస్తే మాత్రం కంపల్సరీ 1000 పడుతుంది. అది
ఓకే. సో వినండి, ఎందుకంటే అసలు చాలా కష్టంగా ఉంది ఈ టైంలో ఫెస్టివల్ సీజన్లోని. అసలు చూసుకోవచ్చు ఫుల్ మనకి అసలు ఎక్కడ అంత అంత ఎక్కువగా లేరు. కానీ మనకి ఇక్కడ శ్రీకృష్ణ సారీస్లో అయితే జనాలు ఉన్నా మనకి ఇక్కడ ఆన్లైన్లో కూడా కలెక్షన్ ఇవ్వాలి అని ఈరోజు కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాం. కృష్ణ పట్టు సారీస్ అండి.
ఒక మీటర్ వచ్చేకల్లా బయట 690 రూపాయలు అమ్ముతున్నాడు ఒక మీటర్ ఇది.
ఓకే.
నేను అలాంటిదే మీకు 600 ఇస్తున్నా శారీ. చెకింగ్ చేస్తే మాత్రం 1000 మళ్ళీ చెప్తున్నా.
సూపర్ అండి. వినండి అసలు చూడండి ఇప్పుడు సార్ తీసింది కూడా కలనీత షేడ్లో అసలు భలే ఉంది తెలుసా చీర అయితే నిజంగా. ఇగో ఇదేమో మీనాకరి కాన్సెప్ట్ మనకి ఆ గోల్డ్ సిల్వర్లో అయితే వస్తుంది. ప్రతిది కూడా మంచి కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నారండి. ఏ చీరకు అది మెంతి రంగు భలే ఉంది. అండ్ సో చూడండి మంచిగా లీఫ్ ఫుల్ మనకి గోల్డ్ కాపర్ ప్యాటర్న్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ అంతా, దాని మీద leaf double. Wow, green colour అండి. చక్కగా boxes design with gap border style border అన్నమాట. ఇలా మనకి మంచి మంచి డిఫరెంట్గా అదే అసలు లైట్ వెయిట్.
ఇది ప్యూర్ అండి, ఎంత ఇమిటేషన్ కాదు.
ఓకే. సో మంచి ప్యూర్ క్వాలిటీతోని అగో మీనాకరి కాన్సెప్ట్ అండి, కాపర్ సిల్వర్ అన్నమాట. భలే ఉంది ఇది కూడా. నెక్స్ట్ వన్ మోర్ కృష్ణ పట్టు సారీస్ వీడియో అసలు చాలా బాగుంది.
మ్యాటర్ ఏం చేస్తారంటే 3000 రూపాయల చీర కేవలం 600 రూపాయలు.
Mistake. Okay.
1 day offer.
1 day offer 3000 worth saris కేవలం 600 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారండి. సో చూసేసుకోండి కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ కావాలి అంటే వస్తే ఇవ్వచ్చు, రాంది అతను కూడా ఏమీ చేయలేరు.
వచ్చినప్పుడే మనం ఫాస్ట్గా తీసేసుకోవాలన్నమాట. ఏముందండి, మీటర్ 600 పెట్టుకునే కన్నా ఇట్లా 5.5 నుంచి 6.5 తీసుకోండి. ఫ్రెష్ ఉందనుకో చీర వాడేసుకోండి, లేదంటే క్రాప్ టాప్ చక్కగా పిల్లలకి లెహంగాస్ అలా డిజైన్ చేసినా కూడా సూపర్ అనమాట. మంచి పింక్ అండ్ సి గ్రీన్ అండి, లక్స్ బ్లూ లక్స్ గ్రీన్ combination అనమాట. భలే స్వీట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగో కలనేత షేడ్ అసలు చూస్తున్నారా? ఇందులో ఏమో కానీ అసలు ఇక్కడ చూస్తే మట్టుకు నిజంగా సూపర్ అండి. అసలు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇగో జెరీ మొత్తం కూడా మీకు వీవింగ్ అసలు భలే ఉన్నాయి చీరలు అయితే, దేనికి అదే హైలైట్. కలర్ వైజ్ కూడా మీరు ప్రశాంతంగా చూడండి, నచ్చినవి చూసి కొంచెం ఫాస్ట్గా ఇగో ఇలా ప్లెయిన్కి సెల్ఫ్ మీద మనకి ఇలా ఇంకా మిస్టేక్ అంటే జస్ట్ ఇట్లా రావచ్చు రాకపోవచ్చు, కానీ వస్తాయనే కొనుక్కోండి.
వస్తేనే కొనుక్కోండి.
అగో ఇంకా డౌట్ లేదు, వస్తాయనే కొనుక్కోండి అని అయితే చెప్పేస్తున్నారు. సో ఎవరు అయినా సరే వీడియో అనేది విని కొంటే మీకు ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదండి. వినకుండా కొనేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అంటే అయిపోతాయి కదండి. సో అందుకని అంటే మేము ఏమీ చేయలేదు, చెప్పే క్లియర్గా ఎగ్జాక్ట్గా ఏముంటుంది అన్నదే ఇస్తున్నా. సో ఇలా అయితే చూసేసండి కలెక్షన్ నిజంగా సూపర్ అనమాట. సౌమ్య స్టూల్ ఉందా? ఇగో ఇక్కడ చూడండి కలెక్షన్ అయితే నిజంగానే కల్నేతలో కానీ కాపర్స్లో కానీ ఇట్లా ఈ షేడ్లో అసలు దేనికి అదే హైలైట్.
స్టూల్ చెప్పమ్మా, స్టూల్ అక్కడ
మ్యాంగో బుట్టి డిజైన్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, అసలు చాలా బాగున్నాయి విత్ వీవింగ్. అసలు సాఫ్ట్ టెక్స్చర్ అండి, నిజంగా పట్టుకుంటే తెలుస్తుంది కదా మంచి సాఫ్ట్గా. సో చూడండి ఇలా వన్ బై వన్ చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం ఫుల్ హెవీతోని ఇందులోని మనకి ఈ కలర్లోనే ఇక్కడ డిజైన్స్ మారుతూ ఉన్నాయండి. చక్కగా ఒక 3-4 డిజైన్స్ అయితే హైలైట్ చేశారు. ఈ మెంత్ కలర్లో కూడా మనకి ఉన్నాయి కలర్స్, డిజైన్స్ మారుతున్నాయి. మనకి కలర్ ఒకటి వచ్చిన డిజైన్లు మారుతున్నాయి. సో అబ్జర్వ్ చేయండి క్లియర్గా చూసి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇంకో నేవీ బ్లూ బాగా అసలు భలే ఉంది కదా, చక్కగా 3 కాపర్ లీవ్స్కి.
ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను, లేనిది ఉన్నట్టు చెప్పను.
ఓకే
యాక్చువల్గా 3000 పైన ఖరీదు ఉంది అది. నేను చెప్పానంటే రేట్ అంతే ఉంటుంది రేటు.
ఓకే. సో మిస్టేక్ ఉంటుంది కాబట్టి 600కి ఇస్తున్నాం అనమాట. సో చూడండి ఇలాగ పాపం రాము గారికి అటు ఆఫ్లైన్ అటు అవుతుంది, బయట ఏమో వర్క్ అవుతుంది, అయినా సరే ఇక్కడ ఆన్లైన్లో కూడా ఆగకుండా మనకైతే వీడియో అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా బాగుంది. నేను డైరెక్ట్ కూడా చూస్తున్నాను కదా. సో ఇక్కడ ఉండే వాళ్ళు అయితే డైరెక్ట్ వచ్చేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో రిలీజ్ అవ్వగానే. లేదు అంటే వీడియో కాల్ కూడా చేసి అయితే మీరు పింక్ చేయండి. ఇంటే ఇవాళ స్టాఫ్ లేరండి, సో కొంచెం అర్థం చేసుకోండి. చాలామంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే వాళ్ళు బిజీ, నేను మీకు చూపిస్తున్నా. సో అయినా సరే కలెక్షన్ ఇస్తాము,
ఇది చాలా మంది అంటున్నారు బిజీ అయినప్పుడు వీడియో కాల్ మరి ఎందుకు వీడియో పెడుతున్నా అంటున్నారు.
జనాలు కలెక్షన్ వెళ్ళాలి అంతే.
ఓకే, అది మీకోసమే పెడుతున్న వీడియోలు. ఆఫ్టర్ యాక్చువల్గా అమ్ముకుంటాను, 2000 అమ్ముకుంటాను నేను.
అవును
వచ్చిన వాళ్ళకే సరుకు అందిద్ది, లేదు మనం ఏం ఆఫ్లైన్ వచ్చేసి మనం ఏం చేయలేం.
అంతే. అది. సో ఇప్పుడు చూసి లోకల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి పర్చేస్ చేస్తారు కదండి. అసలు చూడండి ఇక బార్డర్లెస్, ఆహా ఇంకంతేనండి, మాటలు లేవు, అలా ఉన్నాయి డిజైన్లు అయితే. చాలా బాగుంది కలెక్షన్. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే లక్, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తారనమాట. లేదు మీకు తెలిసిన రిలేటివ్స్ ఉన్నా పంపించి తీసేసుకోండి కలెక్షన్, ఏముంది ఫాస్ట్గా. ఇదిగో చూడండి అసలు సూపర్ బాటిల్ గ్రీన్ మీద అసలు భలే ఆంతుంది డిజైన్ కలర్ అయితే. కృష్ణ పట్టు సారీస్ అండి, ఏదైనా నిజంగా సూపరే. 600 రూపాయలు అయితే పడుతుంది మనకి ప్రైస్ అయితే, అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇదిగో అసలు ఆ కలర్స్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్లు భలే కనిపిస్తున్నాయి. అసలు వీడియో అనేది కదలకుండా తీద్దాం అనుకున్నాను కానీ ప్రతి చీర పట్టుకో అన్నట్టుగా బాగుంది అనమాట, అందుకే కదులుతా ఉన్నాను. ఇక్కడి నుంచి చూపిస్తాను, చూసేసేయండి. అదిగో మంచి గ్రీన్, పెసర్ గ్రీన్కి మనకి Lux green combination, boxes design. ఇది కూడా అంతేనా? అసలు ట్రెండీ డిజైన్ అండి, భలే ఉంది తెలుసా చీర అయితే సూపర్. ఇదిగో ఇంక చూడండి, మాట్లాడడానికి మాటలు తడుముకోవాల్సి వస్తుంది కలెక్షన్కి.
యాక్చువల్గా అయితే నేనే మాట చెప్పేవాడిని, పక్కన వర్క్ చేపించిన షాపులో అక్కడ కరెంట్ కూడా పోయింది.
అదే అంటున్నా అసలు. అవునవును.
అయినా
ఓకే, ఇటు సైడ్ మనకి ఇగో ఇచ్చేస్తున్నారు.
ఇటు చేపిస్తున్నాను, అటు ఆ పని చేస్తున్నాను, ఇటు ఈ పని చూపిస్తున్నాను, ఇటు ఆఫ్లైన్ అమ్ముతున్నా.
ఓకే, అంతే.
ఏది ఖాళీ ఉండదు నా దగ్గర.
ఓకే.
కష్టం ఉన్నంత వరకు ఎంత కష్టపడతా కానీ సుఖానికి ఎక్కువ అలవాటు పడిన అసలు నేను. ఉదయం నా ఇంటికి వచ్చేస్తాను, నైట్ 11, 12 ఇక్కడ ఉంటాను నేను.
ఓకే.
రెండే రెండు గంటలు సరిపోయింది. ఎందుకంటే డబ్బు విలువ నాకు తెలుసు. ఒకప్పుడు డబ్బు అంటే లేదు నా దగ్గర, బాధపడ్డా కాబట్టి ఆ డబ్బు విలువ సంపాదించుకొని ఈ స్థాయికి ఉన్నా అంటే అది మన కస్టమర్ వల్లే.
అదే.
మాట మాట కూడా నీట్గా ఉంటుంది, గౌరవం ఇస్తా కొన్నా కొనకపోయినా.
అంతే.
మా ఎంప్లాయీస్ కూడా చెప్తాను, మా అమ్మాయికి కూడా ముందు మా అమ్మాయికే చెప్తాను నేను, అరవద్దు, నిదానంగా చెప్పు, అరిసి అమ్మి ఒక చీర అమ్ముతావు, నవ్వుతూ అమ్మితే 10 చీరలు అమ్ముతావు. నువ్వు ఒక చీర అమ్ముతావు 10 చీరలు అమ్ముతావు అంటే మా అమ్మాయి 10 చీరలు అమ్ముతాను అంటే ఏం చేస్తాను, నవ్వుతూ అమ్ము.
అంతే ఏదైనా. అది. నవ్వుతూ.
అది
ఓకే. సో మంచి మంచి మాటలతో మంచి మంచి చీరలండి. ఎప్పుడు కూడా మన sri krishna sarees వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఈ డిజైన్ చూసారా, బయట ఈ టైప్ ఆఫ్ డిజైన్ మనకి పట్టు చీరలు కావాలి అంటే 2000.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, sri krishna sarees వచ్చేవాళ్ళు అయితే కనుక వెహికల్స్ బయట పెట్టుకుని రావాల్సింది.
ఓకే.
ఎందుకంటే నా పేరు చెప్పుకుని కొంతమంది అమ్ముకునే ఉన్నారు, అయినా పర్లేదు, నాకు ఇబ్బంది లేదు, అన్ని వేళ నమ్మాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ వాళ్ళు నా మీదే నిందలేస్తున్నారు, జనాలు కస్టమర్ బయట ఉంటున్నారని. ఇప్పుడు అసోసియేషన్ నేను గౌరవించాలి కదా, అమ్ముకోండి తప్పులేదు.
ఆహా! ఓకే.
ఇప్పుడు మీరు సైలెంట్గా అమ్ముకుంటున్నారు, అమ్ముకోండి, కానట్లేదు కదా. మీరు అమ్మినది నేను ఫీల్ అయ్యా ఉంటలా, మళ్ళీ నా మీద నిందలు వేయటం ఎందుకు? అసోసియేషన్ వల్ల నాకు సెంట్ ఇస్తున్నారు.
అదేలేండి. ఓకే.
సో అందుకేనేనండి, ఏం లేదు, వెహికల్స్ అన్నీ కూడా బయట పార్క్ చేసేసుకోండి. ఇప్పుడు సీజన్ అది అవ్వడం, నెక్స్ట్ వెహికల్స్ అది పెట్టేసరికి ఏదైనా వెహికల్ అదే ఇక్కడ మనకి ఎప్పుడు ఉంటుంది.
సీజన్ అయినా అన్ సీజన్ అయినా నాకు ఎప్పుడు నా సీజనే. నా షాప్ వచ్చే వెహికల్ కూడా బయట ఉంచుకోండి.
అంటే ఎవరికి ఇంక డిస్టర్బెన్స్ లేకున్నా, ఎవరితో మనం అనిపించుకోకుండా చక్కగా ప్రశాంతంగా అయితే మీరు పర్చేస్ చేసుకు వెళ్ళిపోవచ్చు. వెహికల్స్ బయట పార్కింగ్ ఉంటుందండి మనకి కాంప్లెక్స్ స్టార్టింగ్, సో అక్కడ పెట్టేసుకొని వచ్చేసేయచ్చు. చూస్తున్నారు కదా, అసలు భలే ఉంది. 5 to 5.5 meters Krishna పట్టు సారీ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. మీనాకరి కాన్సెప్ట్లు కూడా వస్తున్నాయి. అసలు ఈ కలర్లు ఈ డిజైన్లు అయితే నిజంగా ఎక్కడ ఉండవు, కానీ మన రాము గారు మంచిగా అతివలకి మంచి మంచి సారీస్ అండి. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, విత్ డిజైన్ వైజ్ కూడా సూపర్ అనమాట. చూసేయచ్చు, వన్ బై వన్ డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు.
మీకు డ్యామేజ్ వచ్చినా పర్లేదు, ఇబ్బంది లేదండి. పిల్లలు లంగా కుట్టించుకోవచ్చు.
అవును అసలు, ఎందుకంటే మనకి మీటర్ ప్రైస్ 600 అలాంటిది.
యాక్చువల్గా 3 మీటర్లు వచ్చింది మీకు అమ్మను, నేను మీటర్ 600 రూపాయలు అమ్మేస్తా అంటే 1800 వస్తుంది నాకు.
ఓకే అంతే అది.
అందుకే పక్కన పెట్టుకున్నాను నేను.
ఓకే, సో చూసుకోండి, కావాలంటే మీకైనా ఇస్తారు, కానీ 4 మీటర్స్ వచ్చింది జెన్యున్గా చెప్పిస్తారు. అంటే అది ఇక్కడ ఉంది కాబట్టి సార్ అయితే చూసి చెప్పగలిగారు. చెకింగ్ అనేది అయితే అడగద్దు, దయచేసి వినండి. ఆహా, ఇగో అసలు భలే ఉన్నాయి తెలుసా, ఏ కలర్కి ఆ కలర్స్ సూపర్ సూపర్గా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్ నిజంగా. సో ఎవరు కూడా అయితే మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్స్ అనేది, అసలు సూపర్ అయితే ఉన్నాయి. సో don't miss అన్నమాట. ఈవెన్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా పంపించండి. ఇలా మీకు చాలా కలెక్షన్, కానీ ఎన్నున్నా ఇవన్నీ చీరలు తెచ్చారు సార్ మనకి, ఎన్నున్నా ఏదైనా 1 డే ఆఫరేనండి. ఎందుకంటే ప్రైస్ తక్కువలో కాబట్టి మనకి ఫాస్ట్గా అయితే అయిపోతుంది కలెక్షన్ అనేది. ఇలా మనకి బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. హోల్సేల్ రిటైల్ సో ఎలా అయినా కొనుక్కోండి, మీ ఇష్టం మీ ఓపిక.
యాక్చువల్గా అయితే ఇంకా 2 వీడియోలు ఉన్నాయి మేడం గారికి, అను గారికి ఇద్దాం అనుకున్నాను.
ఓకే,
వర్క్ చేస్తున్నారు సార్ వర్కులు, కానీ అటు వర్క్ ఉండాలి ఇటు వ్యాపారం ఉండాలి అని.
వర్క్ అవుతుందండి, అది కరెంట్ వర్క్. ఓకే చూడండి.
అది ఇదిగోండి కొన్ని ఓపెన్ చేస్తున్నాను శారీస్ చూడండి.
ఓకే అదిగో చూపిస్తున్నారు చూడండి. ఓకే, అండ్ పళ్ళు పట్ట. సో ఓపెన్ చేసిన కూడా అలా చూపించేస్తున్నాను, చూసేసాను. ఇంకా వాళ్ళు కూడా ఏం లేదు మనకి అలా బండిల్స్ తెచ్చారు కదా, ఇప్పుడు కట్ చేసి చూపించారు సారీస్. ఇదిగో
20 శారీస్ కొన్న వాళ్ళు మొత్తం వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే, 20 చీరలకు చక్కగా మంచిగా వీడియో కాల్ కూడా అయితే ఉంది చూడండి. ఈవెన్ ఫ్యాబ్రిక్ వైజ్ కన్నా కూడా మనకి తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. మీటర్ ఫ్యాబ్రిక్ ప్రైస్కి మనకి 5 నుండి 5.5 అనమాట సారీ అనేది. ఇలా కలెక్షన్ కలర్స్ అవి కూడా చాలా చాలా అయితే ఉన్నాయి మనకి డిజైన్ల కలర్లు.
నాకు తెలియదు ఉల్టా పల్టా.
అదే
ఒక పక్కన అలగుడి.
అదేలేండి, ఒక షేడెడ్లో చూడండి అసలు ఎంతమంది కల్నేత షేడ్ అండి, మంచిగా మనకి ఎల్లో గ్రీన్ క్రీమ్ భలే ఉంది కల్నేత షేడ్.
25 శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉంది.
25? ఓకే, సో 25 సారీస్ తీసుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట.
యాక్చువల్గా అయితే ఇంకా ఉంది, సిపిఎల్ ఉంది, ఇంకా చాలా మాల్ వచ్చింది.
ఓకే,
సరుకు దండిగా ఉంది.
కాదంట్లా ఇయా కరెంటు పనులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పాపం ఎవరు కాకూడదు అని వ్యాపారం చూసుకోవాలి, కాపురం చూసుకోవాలి, కస్టమర్ చూసుకోవాలి, స్కూల్ చూసుకోవాలి, అన్ని నాలుగు దిక్కులు నాలుగు ఒక్కడు నేను ఉన్నాను నేను.
అవును సార్. ఓకే. అవును. ఓకే. ఓకే.
కాబట్టి ఐదు కరెంటు, ఆ కరెంటు దగ్గర జాగ్రత్త ఉండాలి కాబట్టి అందుకని ఈ వీడియో ఇంతవరకు బాగా ఆపుతున్నాను.
హుహు. అవును.
నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు 1 డే ఆఫరే.
Okay sir. Okay sir. Okay.
కృష్ణపట్నం ఎవరైనా వదులుకుంటే మాత్రం మీరే లాస్ పడతారు.
హ్మ్. ఓకే.
చెప్పాగా డ్యామేజ్ అని కొనుక్కోండి.
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.